చాలా బాధపడుతున్నాను మిషన్ లైట్ సరిగ్గా పదిసార్లు గంటలు పదిసార్లు ఒక నిమిషం మాట్లాడండి మల్లారెడ్డి అనిషి మాట్లాడుతుంది పిల్లలకు దయచేసి దయచేసి క్షణార్థి చేస్తాం మేము రైతుల కొంచెం మీరు మంచిగా శ్రద్ధ తీసుకోండి మీ అంటారు ఈ రైతులంతా ఉంటారు మీరు పచ్చ పరిశ్రమ కాదు మళ్ళా ఎన్ని కలయినా సరే ఏం బాధపడకండి మీరు ఏ కట్టుకుంటాం మేము నిన్ను కట్టుకొని మేము తిరుగుతాం మా బాధ ఒకసారి మీరు అర్థం చేసుకోండి ఇప్పుడు ఇంత నేను అరవై నాలుగు సంవత్సరాలు నాకు హార్ట్ ఆపరేషన్ కూడా ఇది నాకు కొడుకు లక్ష డెబ్బై వేలు ఉన్నాయి నా భార్య పేరు మీద లక్ష డెబ్బై వేలు మూడు లక్షల యాభై వేలు ఉన్నాయి నా రెండు యాభై నాకు నాకు ఏదో సార్ ఎట్లా దయచేసి ఇంతమంది జరిగినంత మంది లేదు సార్ ఇక్కడ చాలా మంది ఉన్నాం మూడు వందల మంది నాలుగు వందల మంది ఉన్నాం సార్ ఇక్కడ మేడం వచ్చింది ఇక్కడ నమస్కారం సార్ బాగుంది మీరు బాగున్నారా సార్ మేము రుణమాక్ గురించి పోయినాం సార్ మొన్న పగత్ భవన్ ముట్టడి గురించి మాకు కూడా ఏమిట్లు వచ్చిందంటే జీ న్యూసులు వచ్చింది ఛానల్ రైతులు రుణం అది పగత్ భవన్ ముట్టడికి వస్తున్నారు అంటే మేము అప్పట్లో అప్పుడే ఇక బండి మాట్లాడుకొని పోయినాం మనిషికి మూడు మూడు వందలు తీసుకొని కొయ్యి అడికి పోయి సూచన అడిగి మమ్మల్ని అరెస్ట్ చేశారు అన్నాడు మేము మేమేంది సార్ మేము వచ్చింది సార్ని కలిసి అడిగాని కొంచెం మాకు కాలేదు అని అంటే వాళ్ళు ఏమన్నారంటే చెప్తారు సార్ మీరు సార్ అక్కడ ఉన్నారు మీరు అక్కడనే చెప్తారు బా అని మమ్మల్ని బీల్ చేసి బండి ఎక్కిచ్చు ఆ బండి ఎక్కిచ్చి సంజీవరెడ్డి నగర్ పోలీస్ స్టేషన్ లో ఒక గంటన సేపు ఉంచు ఆ గంటనర సేపు ఉంచి మళ్ళీ తర్వాత ఇక పంపించారు మమ్మల్ని ఇక రుణమాఫీ గురించి మాకు ఏం చెప్పలేరు ఇప్పుడు నాతోనే మా మొన్న నా కొడుకు ఇరవై వేలు ఉన్నది నా భార్యకు ఇరవై ఐదు వేలు ఉన్నది నాకు లక్ష ఇరవై వేలు ఉన్నది ముగ్గుట్లో కూడా ఒక్కరికి కూడా రాలేదు ఒక్కరికి అరే వచ్చింది కదా ఇంత అని అనుకుంటున్నాం అట్లా కూడా రాలేదు మా ముగ్గుట్ట కూడా ఏవన్న అడిగినా నో డేటా అని చెప్తున్నారు ధైర్యంగానే ఉంటాం సార్ మేము ధైర్యం లేకపోతే ఆంధ్రా సరే సార్ మీ తోటి ఉంటాం మేము కూడా మరి సార్ చాలా బాధపడుతున్న మిషన్ సరిగ్ వస్తలేమంట లైట్ సరిగ్ వస్తలేదంట ఒక్కొక్కరి బాధ పై సార్ గంటలు కరెంట్ పైసా రిప్ ఒక్క నిమిషం మాట్లాడే మళ్ళీ పెద్ద మనిషి మాట్లాడు నీ పిల్లలకు నీకు మందరం నీ దయచేసి దయ చేసి క్షణార్థం చేస్తాం మేము రైతులం రైతులమంతా కొంచెం మీరు మంచిగా శ్రద్ధ తీసుకోండి మీ అంటే ఈ రైతులంతా ఉంటారు మీరు పచ్చ పది కావాలి మళ్ళీ ఎన్ని కలు అయినా సరే ఏం బాధపడకండి మీరు మీ ఏ కట్టుకుంటాం నిన్ను కట్టుకొని మేము తిరుగుతాం మా బాధ ఒకసారి మీరు అర్థం చేసుకోండి ఇప్పుడు నేను అరవై నాలుగు సంవత్సరాలు నాకు ఆర్టాపరేషన్ కూడా ఇది నాకు కొడుకో లక్ష డెబ్బై వేలు ఉన్నాయి నా భార్య పెరిగిపోయింది లక్ష డెబ్బై వేలు మూడు లక్షల యాభై వేలు ఉన్నాయి నా నాకు రుణమాయిపోతే నాకు ఏవే కదా సార్ ఎట్లా తయారు చేసి ఇంతమంది జరిగినంత మంది లేదు సార్ ఇక్కడ చాలా మంది ఉన్నాం మూడు వందల మంది నాలుగు వందల మంది ఉన్నాం సార్ ఇక్కడ మేడం వచ్చింది ఇక్కడ నమస్కారం సార్ బాగుంది మీరు బాగున్నారు సార్ మేము రుణమాక్ గురించి పోయినాం సార్ మొన్న భగత్ భవన్ ముట్టడి గురించి మాకు కూడా ఏమిటి వచ్చిందంటే అంటే న్యూసులు వచ్చింది ఛానల్ రైతులు రుణం అది భగత్ భవన్ ముట్టడికి వస్తున్నారు అంటే మేము అప్పట్లో అప్పుడే ఇక బండి మాట్లాడుకొని పోయినాం మనిషికి మూడు మూడు వందలు తీసుకొని పోయి ఆడికి పోయి సూచకలకి అడిగి మమ్మల్ని అరెస్ట్ చేశారు అన్నాడు మేము మేమేంది సార్ మేము వచ్చింది సార్ని కలిసి అడిగాని కొంచెం మాకు కాలేదు అని అంటే వాళ్ళు ఏమన్నారు అంటే ఆడ చెప్తారు సార్ మీరు సార్ అక్క ఉన్నారు మీరు అక్కడనే చెప్తారు బా అని మమ్మల్ని బీల్ చేసి బండి ఎక్కిచ్చు ఆ బండి ఎక్కిచ్చి సంజీవరెడ్డి నగర్ పోలీస్ స్టేషన్ లో ఒక గంటన సేపు ఉంచు ఆ గంటనర సేపు ఉంచి ఇక మళ్ళా తర్వాత ఇక పంపించారు మమ్మల్ని ఇక రుణమాబ్మి గురించి మాకు ఏం చెప్పలేరు ఇప్పుడు నాతోనే మా ముగ్గురు మూలం నా కొడుకు ఇరవై వేలు ఉన్నది నా భార్యకు ఇరవై ఐదు వేలు ఉన్నది నాకు లక్ష ఇరవై వేలు ఉన్నది ముగ్గుట్లో కూడా ఒక్కరికి కూడా రాలేదు ఒక్కరికి వచ్చింది అరే వచ్చింది కదా ఇంత అని అనుకుంటున్నాను మేము అట్లా కూడా రాలేదు మా ముగ్గుట్ల ఏ వద్ద అడిగినా నో డౌట్ అని చెప్తున్నారు ధైర్యంగానే ఉంటాం సార్ మేమేమి ధైర్యం లేకపోతే ఆ దాకా అవ్వకుంటున్నా సార్ సరే సార్ మీ తోటి ఉంటాం మేము మేము కూడా మరి సార్